దసరా పండుగ సందర్భంగా ఈరోజు కుందుర్పి మండల కేంద్రంలో చూడవచ్చు స్వామివారు ఇక్కడ. కొంచెం తీయమ్మా, కొంచెం తీయమ్మా, పట్టుకో చెయ్యన్న స్వామిదే. చెప్పండి, దసరా పండుగ శుభాకాంక్షలు రాజన్న గారు. దసరా పండుగ శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు అమ్మ, దీపావళి శుభాకాంక్షలు కూడా అట్లే.
రా గోపాల చెప్పు, ఈ దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపప్ప తొందరగా.
దసరా పండుగ శుభాకాంక్షలు. దసరా పండుగ
కుందుర్పి మండల కేంద్రంలో ప్రజలంతా సుఖంగా
ప్రజలంతా సుఖంగా ఉండాలని మా ప్రజల తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఈరోజు మా గ్రామంలో ప్రతినిత్యము సంవత్సరము కూడా ఏవి ఆనవాయితీగా దేవుని దేవుని
స్పీడ్గా స్పీడ్గా ముంబై స్పీడ్గా చెప్పు.
మన శమీ వృక్షం దగ్గరికి ప్రతి సంవత్సరము కూడా ఆనవాయితీగా తీసుకురావడం జరుగుతుంది. మరి అదే విధంగా ఈరోజు స్వామివారి పూజా కార్యక్రమాలు జరుగుతూ మరి ఇక్కడ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
స్వామివారు ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. రా రామూర్తి, తొందరగా రా, మాట్లాడు. ఇటు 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 ఆడి దగ్గర ఆడే ఉండు, ఆడే ఉండు. చెప్పు,
కుందుర్పి గ్రామంలో కుందుర్పి కుంద కుందుర్పి గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి అందరి ప్రజలకు కూడా పుర విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని జీవిస్తున్నామని శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
గట్టి గట్టి చెప్పాలి ఇటు సౌండ్. జై దుర్గాదేవి చెప్పా, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.
బాగున్నావా? జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.
వెంకటరమణ గోవిందా గోవిందా.
చూడవచ్చు భక్తులు ఇక్కడ శమీ వృక్షం దగ్గర వందలాది మంది చేరుకుని స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రామూర్తి, రామూర్తి స్పీడ్ కదా, ఇటుకి రా రా చెప్పు దేవుని గురించి. అక్కడ చూడు స్వామి బాణ పెడుతున్నాడు. దసరా శుభాకాంక్షలు తెలుపు ప్రజలందరికీ. అదా అది కూడా చూపిస్తామండి. అయిపోయి ఏదో ఫోన్లు ఇస్తాడు వీడు. చూడవచ్చు స్వామ స్వామివారి వద్ద శాస్త్రోక్తంగా శాస్త్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అత్యంత వైభోగంగా. మా నరేష్ శాస్త్రి గారు బాణం వదులుతున్నారు. మహేష్ మహేష్ శాస్త్రి.
అయిపోయినా లేదా?
రా రా చెప్పు, పర్వాలేదు. ఇంకా
ఈరోజు కుందుర్పి గ్రామ ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్న వి- విజయదశమి సందర్భంగా గ్రామ ప్రజలకు యావన్ మంది ఆ, ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
సందర్భంగా ప్రజలకు అందరూ ఆయురారోగ్యాలు. Thank you. ఇంకెవరైనా మాట్లాడించే వాళ్ళతో మాట్లాడచ్చు. ఇదో మా స్వామివారు వస్తున్నారు ఇక్కడ. చెప్పు స్వామి, విజయదశమి శుభాకాంక్షలు చెప్తాను.
విజయదశమి శుభాకాంక్షలు.
చెప్పు స్వామి కొంచెం మాటల దసరా దసరా గురించి మాకేం తెలిసేలేదు చెప్తే చెప్పు మళ్ళా.
విజయదశమి శుభాకాంక్షలు. దసరా.
ప్రతి స- ప్రతి సంవత్సరము ఈ విజయ విజయదశమిని మేము సాంప్రదాయంగా జరుపుకుంటున్నటువంటి ఈ కుందుర్పి గ్రామవాసులు ప్రజలు ఈ శమీవృక్షానికి వచ్చే దైవ కార్యక్రమాన్ని మేము సగౌరవంగా నిర్వహించుకుంటూ ఆయురారోగ్యాలతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లైవ్ లైవ్. జై శ్రీరామ్ చెప్పాలా? జై శ్రీరామ్. వస్తా, అట్లా ఎదురు వస్తా. జై శ్రీరామ్ మేడం, నమస్తే మేడం. జై శ్రీరామ్. చూడవచ్చు, భక్తులు కిటకిటలాడుతున్నారు. ఎంత తొందరగా వస్తున్నారు వీటికప్పుడే. జై శ్రీరామ్ చెప్పండి అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై దుర్గాదేవి. చెప్పండి అమ్మా జై దుర్గాదేవి అని. మొక్కునే వచ్చినారా లేదు మీరు? జై దుర్గాదేవి, జై దుర్గాదేవి. ఏ జాగ్రత్త నాన్న, ఏ బాబు జాగ్రత్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరినీ తీస్తాను, పూజలు చేస్తా. చూడవచ్చు, కుందుర్పిలో అత్యంత వైభోగంగా శ్రీ దుర్గాదేవి దసరా పండుగ నవరాత్రుల్లో భాగంగా అత్యంత వైభోగంగా శమీవృక్షం దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
బాగుంటావేనా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు చెప్పు, ఇస్తుందమ్మా. జై శ్రీరామ్.
ఒక రోజు పెట్టి మళ్ళా పెట్టలేదా అని.
నాయనా ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అని చెప్పు. అందరూ బాగుండాలని చెప్పబ్బా.
స్వామి
స్వామి రా స్వామి, ఇటు బడనా రా స్వామి, చెప్పు స్వామి. స్వామి ఇక్కడ శమీ వృక్షం పత్రం అందజేస్తున్నారు. స్వామి స్వామి వస్తారు డాక్టరు, నీచు ఓ నీచు మాట్లాడు స్వామి.
రౌండ్ వేసుకో స్వామి ఒకసారి.
భక్త మహాశైలారా,
రా నాయనా ఇటుకు రా.
భక్త మహాశైలారా, ఈరోజు శరన్నవరాత్రుల్లో పదవ రోజు అయినటువంటి విజయదశమి సందర్భంగా మామూలుగా మా కుందుర్పి గ్రామ సాంప్రదాయ ప్రకారం ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్సవంగా తీసుకువచ్చి శమీ వృక్షం దగ్గర ఆయుధ పుణ్యాహము, గణపతి పూజ, తర్వాత ఆయుధ పూజ చేసి ఈ దశ దిశలకు బాణాలు వేసి ఆ రోజు అర్జునుడు ఏ విధంగా అయితే ఈ దాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఈరోజు గ్రామానికి శాంతి ఉండాలని, ఈ గ్రామ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండి మంచి వర్షాలు వర్షించి సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ శమీ వృక్ష పూజ జరపడం అయినది.
మైక్ ఆఫ్ చేయమని సీతారా.
జై లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పాద.
మాధవ సేవ గోవిందా గోవిందా.
ఏ బాబు, ఏ మైక్ ఆఫ్ చేయి, మైక్ మైక్ ఆఫ్ చేయి. ఏ బాబు లే, మైక్ ఆఫ్ చేయి బా, మైక్ ఆఫ్ చేయి, నీకు మైక్ ఆఫ్ చేయి రా తొందరగా. ఆఫ్ చేయప్ప అంటే మళ్ళీ అట్లా పెడతావు, పూర్తిగా ఆఫ్ చేయి. ఈడ దేవుడి పాటలు ఉండాలా బా మామ దానికి.
మా అల్లుడు నేను చెప్పిన వెంటనే సినిమా పదాలు ఆఫ్ చేశాడు. పూర్తి దైవభక్తి పరంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. అట్లా ఏ దూరం చెప్పు, ఇది అక్కడ పోయినాక వేసుకో రోడ్లే విని.
మా తెలుగు వద్దులే, దైవభక్తి కాబట్టి. రంగనాథ్ గారు ఒక్క నిమిషం దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుతారు. చెప్పండి రంగనాథ్ గారు.
అందరికీ ఈ సందర్భంగా ఈ దసరా శుభాకాంక్షలు. అందరికీ పేరు పేరున నమస్కారం. బాగా అందరూ బాగా క్షేమంగా జరిగింది.
రైట్. రాబా సత్యబాబు,
దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఇలాగే సుఖ సంతోషంతో ప్రజలంతా బాగా బాగుండాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాం.
ఆయురారోగ్యాలతో
అందరికీ నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దసరా సందర్భంగా ఈ పండుగ రోజు అందరికీ శుభ సంతోషాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైట్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాడిబిడ్లంతా పరిగెత్తి పారిపో. జై శ్రీరామ్. రాసాం ఇట్లా రాసాం తొందరగా చెప్పు స్వామి. దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపు. మీరు ఏదన్నా పంచుకునేది పంచుకోండి ప్రజల దగ్గర. జై శ్రీరామ్. నువ్వు మాట్లాడు స్వామి తొందరగా.
దసరా స- ఈ దసరా సందర్భంగా మన కుందుర్పి గ్రామ ప్రజలకు మంచి జగ జరగాలని, అదేవిధంగా విజయదశమి రోజు అందరికీ విజయం చేకూరాలని, మన గ్రామంలో ఉండే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాట్లాడా మాట్లాడు.
మాట్లాడొచ్చు. ప్రజలందరూ బాగుండాలని,
స్వామి శ్రీరామచంద్ర శ్రీకృష్ణ, ప్రజలంతా బాగుండాలా, అన్నదమ్ముల మాదిరిగా ఉండాలా, మంచి కాలం రావాలా అని మిమ్మల్ని కోరుకొని పూజ చేసుకున్నాం స్వామి.
ప్రజలందరూ
ప్రజలందరూ బాగుండాలా,
ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
Thank you.
వస్తావా ఇంతేనా?
వస్తాయి, ఆల్రెడీ లైవ్ అది. వాడెవడో మైకే సగ్గి పెడతాడు. జై శ్రీరామ్. చెప్పు స్వామి ఒకసారి విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ తిరుగు, ఇక్కడ ఇది లైవ్ లా ఉండేది, మాట్లాడు తొందరగా.
చెప్పు,
చెప్పు మామ, విజయదశమి శుభాకాంక్షలు మాట్లాడు.
ఎవరికి చెప్పాలా?
ప్రజలందరూ బాగుండాలా, సుఖంగా సంతోషంగా ఉండాలని, రైతులంతా సుభిక్షంగా ఉండాలని, ఓ సకాలంలో వర్షాలు. చెప్పు మరి
నాకు చెప్పేకి రాదనుకో.
తొందరగా, ఇది లైవ్ మామ, చూస్తుంటారు అందరూ చూస్తుంటారు లైవ్, తొందరగా మాట్లాడు.
అవును, మా గ్రామ ప్రజల రైతులందరికీ గ్రా విజయదశమి శుభాకాంక్షలు.
Thank you. Ravi ఏమన్నా మాట్లాడదాంబా? చూడు
విజయదశమి శుభాకాంక్షలు.
పెట్టప్ప అన్నీ. ఏ అన్నీ పెట్టాడప్ప బాగా ఆపింది అబ్బా, బాగా మామ మా మామలే అట్లా ఉండాల.
అటు అటు.
తెల్ల తెల్లగా ఉన్నాడు మా మామ.
నా దానికి వస్తే కదా నేను లైక్ కొట్టేదా?
ప్రజలందరికీ దసరా విజయదశమి శుభాకాంక్షలు చెప్పు.
ఏం చెప్పట్లేదా?
చెప్పురా.
ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
మా మామని పెట్టప్ప.
రైతులంతా అట్లా మాట్లాడకూడదు.
ఉండు.
రైతులంతా
రైతులందరికీ భక్తాదులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ప్రజల వెరీ గుడ్. చెప్పు బాలాజీ.
డౌన్లోడ్ చేసి
జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు కాదు.
చూడవచ్చు, శమీవృక్షం దగ్గర ప్రజలంతా అత్యంత భక్తి ప్రపత్తులతో స్వామివారిని కొలుస్తున్నారు. కానీ కొంతమంది ఈ డీజే సౌండ్లు పెట్టడం వల్ల వీడియోను ఇంతటితో లైవ్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతవరకు లైవ్లో వచ్చి కామెంట్ చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ సమయం లేదు, నాకు కాపీరైట్లు కంటెంట్స్ పడే అవకాశం ఉంది కాబట్టి లైవ్ని ఇంతటితో కట్ చేస్తున్నాను, మన్నించాలి. మరొక్కసారి GSTR KDP యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు మరియు తెలుగు ప్రజలకు, మొత్తం భారతదేశ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సికి సకల సిరి సంపదలతో తులుతుగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ GSTR KDP ప్రసాద్. జై హింద్, జై శ్రీరామ్, జై దుర్గాదేవి.